ఇయాల రేపు ఆ సమాజంలో ఆడవాళ్ళు ఎలా ఉన్నారనుకుంటారు?
ఆడవాళ్ళ గురించి ఒక మాట తర్వాత చెబుతా, చెప్పినా ఇప్పుడు మగపిల్లల గురించి చెబుతా.
హ్మ్.
నేను కొన్ని చూసిన వాళ్ళకు కూడా అమ్మను కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాల్సిన బాధ్యత నాకుంది.
హ్మ్. హ్మ్.
మీరు నన్ను తిట్టినా సరే ఒక్కొక్కరు నన్ను తిడితే ఈ విమానాలు మాత్రం మోగుతాయి అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
తల్లిగానే వార్నింగ్ ఇస్తున్నా, నేను డామినేషన్ చేయట్లేదు, మీకు వారిని మీకు సమాధానం వార్నింగ్లు తీసుకోరని చెప్పట్లేదు, తల్లిగా తీసుకోండి అంతే.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అంతేగాని ఒక అమ్మాయిని ప్రేమించిందంట గుంటూరులో ఒక అబ్బాయి, గుంటూరు అని చెప్పారు.
ఆ!
పాపం ఆ అమ్మాయి సిన్సియర్గానే ప్రేమించిందంట.
హ్మ్.
ప్రేమించి నాకు ఏం చేసిండు, ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ అబ్బాయి ప్రేమించింది కాబట్టి ఉండొచ్చు ఈ అబ్బాయి తోటి, మళ్ళీ ఇంకొక అబ్బాయిని ప్రేమించిందంట ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
ప్రేమిస్తే ఈయనంట కాపులేసి ఆమె చూసిండంట.
హ్మ్.
చూసి ఏం ఏం జరిగింది చివరికి, ఆమె టార్చర్ చేసిండు. ఈయన ఈయన టార్చర్ చేసిండు అబ్బాయే, అబ్బాయి ఉండి అమ్మాయి ఉండి ఇంటిలో రెండు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ!
టార్చర్ చేసింది, టార్చర్ చేస్తే ఒక కాలు ఒక చేయి తీసేసాను.
ఎవరు?
ఆ అమ్మాయి తరపు వాళ్ళు అని అంటుండు, ఎవరు అంటుండ్రు, ఇంకొక పేరు కూడా చెప్పిండు, ఎవరో బా బాను భానుమతో ఎవడు అని చెప్పిండు ఆయన బయట పేరు పండుకొని.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం వయసు నిండా నూరేళ్ళు పాతికేళ్ళే ఉంటాయి, ఇంకా అరవై డెబ్బై ఏళ్ళు బతకాలా.
హ్మ్.
ఒక అమ్మాయి కోసం కాలు చేయి తీసేపించుకుని ఇంకా జీవితం పోయిన జీవితం వస్తుందా అబ్బాయిలు మీరే చెప్పండి రా.
హ్మ్.
అమ్మాయి కోసం అది పోతే పోయింది, ఇంకొక అమ్మాయి రాదా? అదే జీవితమా? ఇంకా తల్లి లేదా, తండ్రి లేదా, తోడబుట్టిన లేరు, కుటుంబం లేదా? ఇంకా అమ్మాయి ఏ జీవితం? అమ్మాయి కోసం చచ్చిపోతారా మీరు? మీ మీకు అంటూ ఒక బాధ్యత ఉంది. మీరు వంశాన్ని ఉద్ధరించేవాళ్ళు, మీరు తల్లిదండ్రులు చచ్చిపోతే పున్నా నరకానికి పంపించేవాళ్ళు, కొండ పగలేసేవాళ్ళు. మీకు బాధ్యత లేదా? ఫస్ట్ మీరు మారండి రా, తర్వాత వాళ్ళ సంగతి.
హ్మ్.
కానీ మీరు మారండి చెప్పు.
చాలా మంది అబ్బాయిలు
కాలు చేయి తీసేపించుకుని ఇప్పుడు ఆ కుటుంబం పరిస్థితి ఏంది, నీ పరిస్థితి ఏంది?
హ్మ్.
నువ్వు ఒకటికి రెండుకి ఎట్టబోతావు, ఎట్ట తింటావు, ఎట్ట బతుకుతావు, నీ కుటుంబాన్ని ఎట్ట పోషించుకుంటావు? ఇంక నీ చివరి లాస్ట్కి నిన్ను చూడటానికి తల్లిదండ్రులు కూడా చేసి చేసి ఇసుకిపోతారు. నీ బతుకు దరిహీనంగా మారిపోద్ది.
హ్మ్.
నీ బతుకు మీద నీకే ఎరత్తు పుట్టుద్ది, సరదా ఉన్నా సాగు రాదు. ఎందుకు ఒక అమ్మాయి కోసం నువ్వు జీవితం ఎందుకు నాశనం చేసుకో? ఆమె కాకపోతే ఇంకొక ఆమె లేదా, చేసుకోవచ్చుగా. అదే నువ్వు నేను చెప్పేది. మారండి అయ్యా, దయచేసి మారండి రా. వయసు భవిష్యత్తు ఉంది, మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకు ఒక అమ్మాయి కోసం జీవితం నాశనం చేసుకునేది?
హ్మ్.
అది వేరే వాడితో పోతుందని నీకు తెలిసినప్పుడు దాని అంట పడక వదిలే వదిలే.
హ్మ్.
ఇంకా ఆమె ఒక్కతే కాదు ఆడపిల్ల, సమాజం మీద ఇంకా ఉండరుగా.
హ్మ్.
నీకు నచ్చిన వాళ్ళు నీకు దొరకవచ్చు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నీకు దొరకవచ్చు, నీకు లైఫ్ ఉందిగా, అది చూసుకోవచ్చుగా, మారొచ్చుగా.
హ్మ్.
ఇప్పుడు ఒక కాలు ఒక చెయ్యి పోయింది, నీ భవిష్యత్తు ఏంది?
దీంట్లో ఎవరు తప్పు అంటారు? అమ్మాయిదా? అబ్బాయిదా? ఎవరు తప్పు?
నేను అబ్బాయిదే తప్పంట, నేను అమ్మాయి దాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఆమె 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 చూసుకొని ఆమె వెళ్ళిపోయింది, ఆమె కాలు చెయ్యి కాదు కదా పోయింది, నీ కాలు చెయ్యి కదా పోయింది. ఇప్పుడు మీ అమ్మ కదా ఏడ్చేది నీ కోసం, నీ కుటుంబం కదా ఏడ్చేది, ఇప్పుడు నీ జీవితం కదా అసలు నీ చచ్చిందాక నువ్వు నీది నరకంరా బాబు అని అనుభవించేది.
అంటే ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు అమ్మాయిల్ని ప్రేమించి అదే అంటే అమ్మ వదిలెళ్ళి వదిలి ఎళ్ళిపోతే అదే ఆలోచనలతో జీవితాంతం అట్లనే బాధపడుకుంటా ముందుకెళ్ళకుండా ఉంటున్నారు. వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు?
అదే చెబుతున్నా కొడక నేను, వద్దు, అదే బాధ అస్సలు వద్దు.
ఆ!
ఇప్పుడు ఈ రోజుల్లో జెన్యున్ అబ్బాయిలు లేరు, జెన్యున్ అమ్మాయిలు లేరు.
హ్మ్.
అదే లైఫ్ అని మీ జీవితాలు పాడు చేసుకోవద్దు.
హ్మ్.
మీకోసం మంచి అమ్మాయి పుట్టే ఉంటుంది, ఏడో ఒక్కడ పుట్టే ఉంటుంది.
హ్మ్.
మీరు కోరుకున్న అమ్మాయి వస్తుంది వస్తుంది. కానీ ఆమె ప్రేమించిన ఆమె ఆమె పోయింది, ఇంకా నాకు లైఫ్ లేదని మీరు చచ్చిపోవద్దు, వాళ్ళని చంపొద్దు, మధ్యలో మీరు ఆగం కావద్దని నేను మొత్తుకుంటున్నా.
హ్మ్.
సిగ్గుంటే మీరన్నా మారరి, నాకన్నా సిగ్గుంటే నేను మెలకుండా ఉంటా.
హ్మ్. హ్మ్.
అది
అమ్ అమ్మాయిలు అంటే ఆహ్, ఇక్కడ హైదరాబాద్‌కొచ్చి ఇంట్లో చెప్పకుండా అంటే పేరెంట్స్‌ని ఆహ్, చదువుకుంటున్నాం, జాబ్ చేస్తున్నాం అని చెప్పి ఆహ్, తప్పు పని చేస్తా ఉంటారు కదా! వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు?
మరి అవి సిగ్గులేని చేస్తాయి. మరి మీకు సిగ్గు లేదా?
హ్మ్.
మీకు సిగ్గు లేదా? మా పిల్లలకి వాళ్ళకి లేదు సిగ్గు.
అంటే వాళ్ళ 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 ఫ హ్మ్.
ఇప్పుడు అద్దు పొద్దు ఉండోళ్ళు అయితే, ఒంటి మీద భయం ఉండోళ్ళు అయితే, నిజమైన ఆడపిల్లలు అయితే, వాళ్ళు కుటుంబ విలువలు కాపాడే వాళ్ళు అయితే, ఒక ఆడపిల్లగా ఆమె బాధ్యత ఆమె జాతర ఆమె చేసి ఆమె ఉంది, సాంప్రదాయం ఉండి ఆమె ఉంది.
హ్మ్.
ఎవరో ఒక ఆమె తిరిగిన ఆమెనే పట్టుకొని నీ జీవితం ఎందుకు ఆగం చేసుకుంటావు?
హ్మ్.
నువ్వు ఆమె కాదుగా నీకు జీవితం, నువ్వు దేవదాసు పార్వతి కాదుగా, నీకు లైఫ్ ఉందిగా. ఇప్పుడు ఉన్నారా దేవదాసులు పార్వతులు ఉండరా? ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకునే వాళ్ళు ఉన్నారా?
హ్మ్.
మగ పిల్లలలో ఉండరా, ఆడపిల్లలలో ఉండరా? నాకు చెప్పు క్వశ్చన్ ముందర లేరు కదా.
హ్మ్.
అందుకని మీరు మారండి ఫస్ట్, మీరు కూడా మారండి, మీ కుటుంబం వైపు చూడండి.
హ్మ్.
ఉంటాయి కొన్ని గాలి తిరుగు తిరిగే ఉంటాయి, చూసి అర్థం చేసుకుని ఒకసారి రెండు సార్లు పోయి మీరు కోరికల కోసం పోయి జీవితాలు ఎందుకు నాశనం చేసుకుంటారు?
హ్మ్.
చూడండి, చూసి మారండి. మళ్ళీ దాని అమ్మటే పడి అది దాని తప్పు అంటే తిరుగుతాయా?
హ్మ్.
తిరుగుద్ది, నీకు తెలుస్తుందిగా తప్పు అని తెలిసినప్పుడు నువ్వు మానుకో.
హ్మ్. అంటే ఇంకోటి అబ్బాయిలేమనుకుంటున్నారంటే, ఇప్పుడు అమ్మాయి మోసం చేస్తే ఆమెను చంపాలి, ఆమెను బాధ పెట్టాలి, ఆమెకి అంటే ఆమెని అంటే క క పగ తీర్చుకోవాలి అని చూస్తున్నారు. వాళ్ళకేం చెప్తారు? ఆ పగ తీర్చుకోవాలి, నన్ను మోసం చేసింది.
వద్దు పగ, అదే నేను చెప్పేది, పగ తీర్చుకోవద్దు, దానివల్ల మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు.
ఆ! హ్మ్.
మీ జీవితం చాలా భవిష్యత్తు ఉంది, మీకు మళ్ళీ లైఫ్ ఉంటుంది, మీకు పెళ్ళి అయింది.
హ్మ్.
అసలు నేను తొంభై శాతం చెబుతున్నా, ఆడదానిగా అమ్మగా చెబుతున్నా, మగపిల్లలకే భవిష్యత్తు ఉంటుంది.
హ్మ్.
ఆడదానికి చెడిపోతే దానికి భవిష్యత్తు ఉండదు, దాన్ని చేసుకోరు, రారు, దాని జీవితం ఆగమైపోద్ది.
హ్మ్.
నీ అవసరం కోసం వాడి దగ్గరకు వచ్చేవాడే కానీ కాసేపు చేసుకో అని దగ్గరకు పోయేవాడు ఉంటాడా?
హ్మ్.
చేసుకుంటాడా? చేసుకొని ఇది ఆగమైపోయింది దాని దగ్గరకు పోయి అడగమని ఏ మగ మనిషినో అది అయితే రాని పక్కకు పోతాడు. అది ఆమె తెలుసుకోవాలా, చేసి ఆమె తెలుసుకోవాలా.
అంటే పెళ్లైన తర్వాత గూడా చాలా మంది అంటే ఆడవాళ్ళు ప్రియుడి కోసం పోతున్నారు. ప్రియుడు ఆహ్, ప్రియుడి ధ్యాసలో ఉంటున్నారు. వాళ్ళ తర్వాత వాళ్ళ జీవితం ఎలా ఉండబోతు ఆహ్, ఉంటదనుకుంటున్నారు?
నరకం అయిద్ది అనమాట. ప్రియుడి కోసం పోవద్దు, అదే నేను చెప్తాను వద్దు. పెళ్ళి అయిన తర్వాత తెలియక పొరపాటు చేసినా కూడా సరిదిద్దుకోవాలి, మొగుడు కానీ పెళ్ళం కానీ సరిదిద్దుకోవాల్సిందే.
హ్మ్.
ఉంచుకున్నాడు కోసం పోతే అసలు జీవితం నాశనం అయిపోద్ది, సర్వనాశనం అయిపోద్ది.
హ్మ్.
వాడు ఉంచుకున్న దానికోసం వచ్చినా వాడి కుటుంబం నాశనం అయిపోద్ది, దీని కుటుంబం నాశనం అయిపోద్ది.
హ్మ్.
అసలు ఫస్ట్ అది తెలుసుకుంటే ఈ పనులు చేయరు.
హ్మ్.
చెబుతున్నాగా ఆమె ఆమె కాడికి పోవలే, ఆయనకు వచ్చేది ఏం లేదు.
హ్మ్.
ఆ మొగుడు పెళ్ళం చేసేది అదే, ఉంచుకున్న ఆమె కాడి చేసేది అదే. కాకపోతే ఆమె చెప్పే కోతలు తీయగా ఉంటాయి ఈడి మొగుడికి.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరు కలిసి ఉంటే అప్పుడు తెలుస్తుంది ఆ తీపి ఏందో. అట్టుండరుగా, యానో ఉండి ఫోన్లు చేసుకొని తీయటి కోతలు చెప్పుకుంటారు, అలో తిన్నావారా పన్నావారా అని. వాడికి వాడికే ఉబ్బి తబ్బెడై చాటడై తిరిగి.
అలాంటి ఆడవాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు?
అలాంటి ఆడవాళ్ళకి జీవితం మగవాళ్ళకి జీవితం ఇద్దరికి సిగ్గుంటే ఆ పనులు చేయకాకండి, కుటుంబాలు ఆగం చేసుకోకాకండి.
ఆ!
పిల్లల భవిష్యత్తు ముఖ్యం ముందల అది.
రైట్. ఓకే.